నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ హాస్య కథా రచయిత్రి శ్రీమతి రమాదేవి జాస్తి గారు రచించిన కాకమ్మ కబుర్లు వినేద్దామండి. ఫోన్ తీసుకుని బాబా కొట్టి రాసుకుంటున్న బాబా గారి ఎదురుగా కుర్చీల కూలబడిన పప్పు పులుసు పెసరపచ్చడి పోపులు వేద్దామంటే ఇంగు డబ్బా ఖాళీగా టింగుమంట మోగింది. కిందకెళ్ళి సూపర్ మార్కెట్లో తెమ్మని ఆయనకు పురమాయించిన. ఆయన గారికి అట్టా చీటికి పాటికి కిందకు పోయి తిరిగేసి రావటం అంటే ఎంత హుషారని. అందుకే అగ్గిపెట్టుకోసారి, ఆనపకాయకోసారి, మిల్క్ ప్యాకెట్కోసారి, మినపగుళ్ళకోసారి అట్టా ప్లానింగ్ చేసి పంపించి ఆయన్ని ఆనంద సాగరంలో ఓలలాడిస్తూ ఉంటానన్నమాట. ఆయన గారిని సంతోషంగా ఉంచడం అంటే నాకు ఎంత ఇష్టమని. ఆయనది తెచ్చిందాక మనం ఖాళీనే కాబట్టి అమ్మాయితో ఫోన్లో మాట మంతి మొదలుపెట్టిన. ఏమ్మా ఏం చేస్తున్నా అడిగాను. చిన్నప్పుడు నువ్వు నేర్పించిన భరతనాట్యం ప్రాక్టీస్ చేస్తున్నానమ్మా. అర్థమైంది ఎటకారం. నిశాంత్ స్కూల్కి వెళ్ళాడా? లేదమ్మా, టీవీలో హనుమాన్ సినిమా చూస్తున్నాడమ్మా. టిఫిన్ ఏం చేశావు? నిశాంత్ కొంచెం తిన్నాడు, మిగిలింది మేమిద్దరం పంచుకు తినేస్తామమ్మా చెప్పింది. అయ్యో ఇంకా తినలేదా, ఏమిటి ఎంత ఆలస్యమైంది అడిగాను. వరుణ్ తింటున్నారమ్మా, ఆయన తిన్నాక ఆ ప్లేట్లో తిందామని ఆగానమ్మా అంది. రాక్షసి బొత్తిగా భయం భక్తి లేకుండా తయారైంది. పళ్ళు కొరుక్కున్నా. కూరలుండే పనుందా అడిగాను. ఆ ఎదురింటావిడ రాత్రి అడిగింది. ఇదిగో నువ్వు వస్తే కనుక ఇద్దరం కలిసి వెళ్ళి వండేద్దాం. మరి మీరు టిఫిన్ తిన్నారా అడిగింది. లేదమ్మా, మీరు తిన్న శుభవార్త విన్నాక తిందామని ఆగినాను. కోపంగా ఫోన్ పెట్టేసిన. ఫోను స్పీకర్ మీద ఉన్నదేమో బాసుగారు ఒళ్ళంతా చెవులు చేసుకొని వింటున్నారు. కూతురి ఎటకారాలకు నాకు కారం రాసుకున్నట్టే మండుతా ఉంటే ఆయన గారేమో నవ్వు ఆపకుండా ఎర్రబడిపోయిన మొహంతో ఎలిగిపోతా ఉన్నారు. ఫైనల్గా ఇంకా నవ్వు ఆపుకోలేక తిక్క కుదిరిందా అన్న లుక్ ఇస్తా పక్క వికలాడారు. సుప్రభాతంలా రోజు అయ్యే ప్రశ్నలేస్తా ఇసిగిస్తా ఉంటే పాపం అట్టా చెప్పక ఇంకేం చెప్తుంది. అవును, మూడు ప్రశ్నలేస్తే ఒక్క జవాబు చెప్పేదానివి కాస్త ఒక వారం నుండి కనపడ్డ వాళ్ళందరి జీవిత చరిత్రలు ఆరాలు తీస్తున్నావు. నాతో సహా అందరినీ నీ ప్రశ్నలతో చావగొట్టి చెవులు మూస్తున్నావు. ఏమైందేమిటి? కొంచెం కాదు ఎక్కువే చిరాకు ఆశ్చర్యాలతో క్వశ్చనిచ్చారు. ఆరు నెలలు కలిసుంటే వారు వీరవుతారు అని మా అమ్మమ్మ అనేదండి. మరి మా అమ్మ వచ్చి ఆరు నెలలు అయ్యింది కదండి. ఆమె గారు మారలేదు కానీ నేనే ఇట్టాగయ్యా. బాసుగారిని బేలగా చూస్తూ బావురు మనినా.
నేను ఇలా మారటానికి కారణం ఏంటంటే, పొద్దున్నే పనిలో కొంచెం ఖాళీ దొరికినా సరే పరీక్ష రాయబోయే పిల్లకి మళ్ళీ వణుకుతా వచ్చి మంచం మధ్యలో ఎండిన ములక్కాడలా పండుకొని ఉన్న మా అమ్మ పక్కన మంచం అంచున కూర్చుంటా. అట్టాగే ఈ పొద్దు చేసిన నేను తక్కువదనేమి కాదులే, ఫోన్ తెచ్చుకునే కూర్చుని చెవులను మా అమ్మకి, కళ్ళనేమో ఫోన్కి అంటించేస్తానన్నమాట. అట్టా చేస్తన్నా మా అమ్మ పట్టించుకోకుండా మొదలుపెట్టేసింది ఎడాపెడా. వంట వచ్చిందా? పీయలగానే కంగుమంది పాపం, తాలూపిన ఎత్తకుండానే. కూరగాయలు కోస్తాందా? ఆ దొండకాయలు కోస్తాంది. ఫ్రిడ్జ్లో కూరలు ఏమీ లేవా? నిన్న చేసిన గుత్తి వంకాయ కూర, సాంబారు, కంది పచ్చడి అన్నీ ఉన్నాయమ్మా. మళ్ళీ అడుగుతాదని వివరంగా చెప్పేసిన. చపాతీలు చేసిందా? ఇప్పుడేగమ్మా వచ్చింది, దొండకాయలు ఇచ్చి వచ్చిన, అది అయ్యాక చేస్తుంది. దొండకాయలు ఇప్పుడు వండుతావా? అవునమ్మా వేయిస్తాను. ఆమె వెళ్ళాక వేయిస్తావా? లేదమ్మా, కొయ్యటం అవ్వగానే పొయ్యి మీద వేసేస్తా, చిన్న మంట మీద అయ్యా ఎగుతా ఉంటాయిలే. ఇంకా మరికొన్ని చాలా ప్రశ్నోత్తరాలు అయినాక. ఈ అమ్మాయి ఏది? హెల్పర్ గురించి ఆరా తీసింది. గంగావతి వెళ్ళిపోయి ఇంకొక మంగ వచ్చిందిలే ఇప్పుడు. ఫోన్ మాట్లాడుతా ఉన్నదమ్మా వాళ్ళ అమ్మాయితో చెప్పాను. ఏంటి తెల్లారిందా, అప్పుడే మొదలు పెట్టేసిందా? పాపం వాళ్ళు గతి లేక డబ్బుల కోసమని కుటుంబాలను వదిలేసుకుని వస్తారు కదమ్మా, ఈ ఫోనుల పుణ్యం అని కనీసం మాట్లాడుకోగలుగుతున్నారు. జాలి పడ్డాను. ఇంతలో మంగ లోపలికొచ్చింది. బ్రతుకు జీవుడా అనుకుంటా లేచి వంటగదిలో దాగుండిన వంట పేరుతో. ఇంకా అల్పజీవి మంగ మీదకి వరుస బాణాల సంధింపు మొదలైంది. ఎంత పొద్దున్నే ఫోన్ చేసిందేంటి నీ కూతురు అడుగుతోంది మా అమ్మ. ఆ పరంపర ఎప్పుడు ఆగిందో, ఎప్పుడు పనిలో ఉండిన నేను పట్టించుకోలేదు. టీవీ సీరియల్స్ చూసేప్పుడో కోడి నిద్రేసినప్పుడు తప్పించి రోజంతా మాకిట్టాగే గడిచిపోతుంది ప్రశ్నలు జవాబులు కార్యక్రమంలో. రాత్రికి నాకు, అర్ధరాత్రికి మంగకి విరామం. అలసిపోయి ఆ పెద్ద ఆయన ప్రవచనాల వీడియో ఒకటి చూసి నిద్రకు పడిన. కళ్ళు తెరుద్దును గందా నది ఒడ్డున ఓ చెట్టు కొమ్మ మీద కూర్చుని ఉన్న పెట్టనయ్యి. నది ఒడ్డున ఓ పెద్ద ఆయన, వెనకాల మరొక నలుగురు నడుస్తా ఉన్నారు ఎలుగుతా ఉన్న ముఖాలతో. నేనున్న చెట్టు కిందనే విలాసంగా పడక కుర్చీలో కూర్చున్న ముసలామె ఆడను పిలిచింది చెయ్యూపుతా. ఇదిగో మిమ్మల్ని చూసి చూడనట్టే పోతున్నారే, ఇట రండి అయ్యా అంది. వాళ్ళ ఐదుగురు చచ్చినట్టు వచ్చి చేతులు కట్టుకొని నిలబడుకున్నారు. ఆమె గారు అడగటం మొదలుపెట్టింది.
ఏంటి మీ తమ్ముడు రాజ్యం లాక్కుని మీ అందరినీ ఎళ్ళగొట్టినాడంటనే, మీ కిరీటాలు హారాలు మీ ఆవిడ నగలు అయ్యి కూడా ఆడే ఉంచేసుకుంటున్నాడా ఇచ్చి చావకుండా? పాపం ఇప్పుడు ఎట్టా బతుకుతున్నారు మరి? బియ్యము పప్పులు ఉప్పులు అయ్యి మీ బావ పంపిస్తున్నాడా, లేకపోతే ఆ గొట్టం ఊదుకుంటా కూర్చుంటున్నాడా? ఇంట్లో వంటలు కడుగుళ్ళు ఉతుకుళ్ళు అన్నీ మీ ఆవిడే చేస్తుందా? అసలే అందరికి కలిపి ఒక్కతే భార్య కూడాను. మీ అమ్మ కూడా ఏదన్నా చిన్న చితక పని అందుకుంటుందా, లేక అట్టాగే పీటేసుకుని కూర్చొని ఆర్డర్లు వేస్తుందా? ఆకలేసి నేను ఎగిరెళ్ళి కాసిన గింజలు తినొచ్చి ఒక కునుకేసిన. లేచేటప్పటికి కూడా సాగుతానే దూకుతానే ఉంది ఆ అమ్మ ప్రశ్నల జలపాతం. మాత, ఆ యక్షుడి ప్రశ్నలకు జవాబులు చెప్పగలిగాను, కానీ ఇప్పుడు మాత్రం నా వల్ల కావటం లేదు తల్లి. కావాలంటే మా అందరినీ కూడా మళ్ళా ఆ యక్షుడికి అప్పగిచ్చమ్మా. ఆ పెద్ద ఆయన భోరుమన్నాడు. ఏ కళనున్నదో వాళ్ళని వెళ్ళిపోమ్మంట చేత్తో సైగ చేస్తా తలెత్తి కొమ్మ చివరున్న నన్ను చూసింది. నా చిట్టి గుండె తోకలోకి జారిపోయింది. అప్పట్లో అన్ని ప్రాణులకి మనిషి భాష వచ్చును గందా కర్మ. నేను రెక్కలు సాచి రెపరెపలాడించుకుంటా పైకి ఎగిరినా. చేతులు సాచి మరీ గుండెల మీద టపటపా బాదుతున్నావు, పగటి కోపమంతా ఇట తీర్చేసుకుంటున్నావా ఏమి అంటూ బాసుగారు తట్టి లేపారు. అమ్మో, కల్లో కూడా మా అమ్మ హడలు కొడతానే ఉంది. హబ్బా, అలసటగా ఉంది, అయినా ఆనందంగానే ఉంది. మేరే పాస్ మాహైనా? అవును, మా అమ్మ వచ్చింది. పడిపోయి నువ్వు తడబాటు పడుతూ మెల్లమెల్లగా నీవు రాగా, నీలోని అదురు గాయాల నుదురు నాలోన చాలా చింతలిడగా ఆ అని కన్నీటి సంద్రమై నా తల్లిని కావలించుకొని అక్కును చేర్చుకున్నా. పండు వృద్ధాప్యాన పడిపోవని మనుషుల అరుదేమో. అమ్మతోనే సందడి, సంతాపము, సహాయము అట్ట ఎన్నో వచ్చినాయి ఇంట్లోకి. అమ్మా ఏం తింటావు? మెత్తగా ఇడ్లీ, దోశ, పూరి, ఉప్మా, ఇంకా ఏదడిగినా చేసి పెడతానమ్మా. ఆప్యాయంగా అరిచి అరిచి అడిగిన వినికిడి తగ్గిపోయింది నా పిచ్చి తల్లికి. అవును, ఏదైనా చేసి పెట్టగలను సంతోషంగా. ఏదో ఒకటి చెయ్యి, ఏది తిన్నా రుచి తెలియటల్లా, చేదు పుట్ట నోరంతా మొహం వికారంగా పెట్టేస్తా అంది. కూరలు అంతే, అన్నీ అయిష్టమే అనిపిస్తున్నాయి పాపం. సామి దేవుడా, అప్పటిదాకా ఉంటే గింటే నా పరిస్థితి అంతేగందా. సుఖాలు అనుభవించిన ఈ దేహాలు ఒడిలిపోయి అనారోగ్యాల పాలయ్యి నరకం కూడా ఎక్కడేగా అనుభవించాల్సింది. అదేగా మనిషికి అసలైన శిక్ష. నన్ను తొందరగా పిలుచుకుపోవయ్యా తండ్రి.
అన్నింటినీ వదిలేసిన అమ్మ వాళ్ళందరినీ మాత్రం ఎంట తెచ్చేసుకుంది వదిలి ఉండలేక. ఒక్కరో ఇద్దరో కాదు, ఏకంగా పాతిక ముప్పై మంది దాకా ఉంటారేమో. ఏం సేతు ఎట్టా భరిస్తురాలింగా అనుకున్నా. వాళ్లేనండి టీవీ సీరియల్స్ల వాళ్ళు. ఆ సౌండ్కి ఇల్లంతా హోరెత్తి నా గుండెలు ఠారెత్తిపోతా ఉన్నాయి. ఆ మాయదారి మంద ఏ పాడు నిమిషాన్నైనా టీవీ బద్దలు కొట్టుకొని బయటకొచ్చి ఏడుస్తారేమోనని దాడా దడాలాడుతున్నా. డెట్టాలు ఏడుస్తూ తుడుస్తున్నా ఇల్లంతా కుతంత్రాల ఏడుపుల కంపే కొడతాంది. బాసుగారు మా అమ్మని అస్తారుబతంగా చూసుకుంటా, సంటి బిడ్డకు మాదిరి సేవలు చేసుకుంటా, ఏదో ఒకటి తింటదిలేమ్మని ఏటేటో తెచ్చి ఫ్రిడ్జ్ నింపేస్తా, బోలెడు పుణ్యం మూడగట్టేసుకుంటా నన్ను భయపెట్టేస్తున్నారు బాబోయ్. మళ్ళీ జన్మలో కూడా నేనే భార్యగా రావాల్సి వస్తుందేమో దేవుడోయ్. అమ్మా, పెసరట్టులోకి ఏం పచ్చడి వేయను? మొహంలో మొహం పెట్టి మరీ అడిగిన ప్రేమగా. ఏదో ఒకటయ్యి అంది అనాసక్తంగా. అంటే అమ్మ అలిగిందన్నమాట. ముభావంగా అన్నది అంటే కోపం వచ్చినట్టు, ముఖం చిట్లించి అన్నది అంటే చిరాగ్గా ఉన్నట్టు. అట్టా ఆమె గారి అన్ని కళలు నాకు ఇట్టే అర్థమైపోతాయిలే. ప్లేట్లో కొంచెం కొబ్బరి పచ్చడి, కొంచెం అల్లం పచ్చడి కూడా వేసి తెచ్చిచ్చి అలక కారణానికి అన్వేషణలో పడిన. అట్టాగాని అదే పనిగా ఆలోచిస్తూ ఉండటానికి మా ఇంట్లో బొత్తిగా కుదరదబ్బా. ఏమిటి ఏమైంది అంట బాసుగారు దొరక్కపోయినా తీగలాగుతానే ఉంటారు, వెనకాతలే తిరుగుతా. అందుకే చాలా మామూలుగా మొహం పెట్టేసి, చలివేస్తుంది చంపేస్తుంది రా రా కప్పుకుందాం, నిన్ను నేను నన్ను నువ్వు కప్పుకుందాం అంట అనుకోకపోయినా గుర్తుకొచ్చిన రాగాలన్నీ తీస్తా వంటింట్లోకి నడుస్తా అంటే, అప్పుడు కానీ ఇద్దరం ఒకేసారి చచ్చి ఊరుకోము అన్నారు బాసుగారు. బయట వెండిలా మెరుస్తున్న ఎండకేసి భయంగా చూస్తా. మారే తమరు శోభన్ బాబు, నేను ఒక జయసుదాయే. ఆయన పొడుగు దీర్ఘం తీసిన. ఇంకా అక్కడే ఏలాడకపోతే వచ్చి ఇక్కడ ఏసీ వేసుకుని పండుకొని ఆడవచ్చుగా అంటా విసుక్కున్నారు. భారంగా దేహాన్ని ఈడుస్తున్న నన్ను ఎండకంటే ఎక్కువ భయంగా చూస్తా. టక్కున నా బుర్రలో లైట్ వెలిగేసి మా రాజమాత అలకకి కారణం తెలిసిపోయింది. ఏసీతోటి గది చల్లబడింది అనేందుకు మంచం పట్టెలు చల్లగా అవటం అనేది ప్రమాణంగా పెట్టుకుంది మా అమ్మ. అంచేత ఆయన గారు ఏసీ సర్వీసింగ్ చేయించారు అత్తగారి మొహంలో ఆనందం చూసుకోవటం కోసం. రాత్రి నేను రిమోట్ ఆమె చేతికిస్తా అదమాయిస్తా అన్నట్టుగా కాక అర్థిస్తున్నట్టుగానే చెప్పిన, అమ్మా కనపడక ఏయేయో నొక్కుతా ఉన్నావు బటన్లు, మొదటిది మాత్రమే నొక్కాల, పోనీ గంగావతికి ఊ తాను చూసుకుంటుంది అన్నాను. తనకు తెలియంది ఏదీ లేదనే గొప్ప విశ్వాసంతో ఉండే మా అమ్మకి అది చాలా అవమానం అయిపోయిందన్నమాట. రాత్రి ఏసి వేసుకోలేదు అంది. అందుకన్నమాట.
బొమ్మ జాగ్రత్తమ్మా, కిందన పడేయకుండా ఆడుకో తల్లి అంటే బొంగమూతి పెట్టే బుజ్జి పాపాయి గుర్తుకొచ్చింది. అటు నొక్కి ఇటు నొక్కి పనికి రాకుండా పోయిన తన ఫోను పక్కనే ఉన్న బల్ల మీదన చచ్చిన గబ్బిలంలా పడుంది దీనంగా. పక్కున నవ్వొచ్చింది. చిన్న గిన్నెలో పాయసం పట్టుకుని హాల్లోకి వద్దును కదా. తన సింహాసనంలో అదే పడక కుర్చీలో సిగ్గుల కొలికిన తల్లి ఎండిపోయిన ఎదపైన తువ్వాలు కప్పుకు కూర్చుని లూజు చొక్కా ఒక్కటి మాత్రమే వేసుకుని తెర మీద ఏషాలు పడుతున్న సుందరాంగిని చూస్తా ఉంది. ఎళ్ళి నుదుటిన ఓ ముద్దెట్టుకొని గిన్నె చేతికిచ్చిన అలిగిన సంగతి మర్చిపోయి ఎన్నెల్లా నవ్వింది నా ఎండుపూల కొమ్మ. తనకేదైనా సమస్యను అవసరమో వచ్చినప్పుడు మాత్రమే గుర్తుకొస్తాను ఈ దొంగ ఎదవకి. ఈసారి చేస్తే గనక వీడి ఫోన్ చచ్చినా ఎత్తను. బాసుగారు శపథం చేస్తా ఫోన్ పెట్టేశారు. తర్వాత చిన్నప్పటి నుంచి అతగాడి చీమ కొట్టుడి పనుల్ని తలుచుకుంటా ముద్దుగానే చాలా తిట్టుకున్నారు తన చిన్ననాటి మిత్రుణ్ణి. పోనీలేండి, ఎవరికైనా కష్టంలో ఉన్నప్పుడు మనం గుర్తొచ్చాము అంటే అది మన అదృష్టమే కదా. చెయ్యగలిగితే సాయం చేస్తారు, లేదా కనీసం అతగాడి బాధనైనా పంచుకుంటారు, అంతేగా. పనికిరానివన్నీ తలుచుకుంటా ఉంటే కోపం పెరిగి బాల్య స్నేహం కాస్త బండలైపోతుంది. అది భార్యాభర్తల బంధం వంటిదేనండి. పోట్లాడేటప్పుడు పోట్లాడుకున్నా మళ్ళీ మాట్లాడేసుకుంటానే ఉండాలి. ఆయన గారిని శాంతపరుస్తా మెత్తగా బుద్ధి మాటలు చెప్పిన. టిఫిన్ తింటా ఉండగా అబ్బాయి నుండి ఫోను. దేనికి నో చెప్పడు గందా అని వేరే వాళ్ళ పనులు కూడా తనకు అంటగట్టేస్తా ఉన్నారంట. ఏరే చోటకి బదిలీ చేయించుకోవాలని అనిపిస్తా ఉన్నదంట పాపం. కాసే చెట్టుకే రాళ్ళు, చేసేవాళ్లకే పనులును. పిచ్చి తండ్రి, ఎక్కడికి పోయినా అట్లాంటి మనుషులే ఉంటారు గందా. అదే చెప్పిన ఓదార్పుగా. చూడు నాన్న, ఏ ఆఫీసుల్లో అయినా ఈ మనుషుల తీరు అట్టాగే ఉంటుంది. ఎక్కడికి మారినా ఈ బాధ మాత్రం తప్పదు. నువ్వే కొంచెం నీ తీరు మార్చుకోవాలా. అవతలి వారికి అర్థం కానప్పుడు అత్యవసరమైనప్పుడు పని సాయం చేయటంలో తప్పు లేదు. కానీ పని తప్పించుకోవాలని చూసేవాణ్ణి, నీ శ్రమతో తను పేరు కొట్టేయాలని ఆలోచించేవాణ్ణి నువ్వే దూరం పెట్టడం నేర్చుకోవాలా. మొహమాటంగా అనిపిస్తే నీ పని పూర్తయ్యాక చేస్తాలేమని చెప్పి ఓ పక్కన పడేసుంచు. నీకు ఖాళీ దొరికినా సరే దాన్ని పట్టించుకోమాక. చూసి చూసి వాళ్లే వెనక్కి తీసుకుంటారు. రెండు మూడు సార్లు ఇట్టా చేశావంటే వాళ్లే నిన్ను అడగటం మానేస్తారు. నా అనుభవంలో నుంచి నేర్చుకున్న పాఠం నా బిడ్డడికి బోధించిన. మధ్యాహ్నం వేళ అమ్మను చూసిపోయేదానికి వచ్చారు ఆమెకు తెలుసుండిన అక్కమ్మగారు. అమ్మ కునికేస్తుందని చెప్పి హాల్లో నాతోనే కష్టసుఖాల పంపకం మొదలుపెట్టారు. ఐదారు లక్షలు ఖర్చు చేసి మోకాళ్ళకు ఆపరేషన్ చేయించాడంట రెండో కొడుకు మూడేళ్ల క్రితం. అయినా ఆవిడకేమీ సంతోషంగా లేదు. ఎప్పుడు ఉండేది ఉండాల్సింది కూడా అతని దగ్గరనే. పెద్ద కొడుకు కనీసం ఫోన్లో కూడా మాట్లాడడు. అందుకే ఏమీ మాటలేమీ లేవు అతడి గురించి. ఆ ఆవాడంతే అంట క్షమించి పారేశారు. చెప్పిన అరగంట యుద్ధకాండ ఈ కొడుకు కోడల గురించే.
వారాంతంలో వాళ్ళు ఐదేళ్ల బిడ్డతో బయటికి తిరుగుళ్ళకి వెళ్తారని, నాలుగు డబ్బులు దాచుకోవాలి కానీ ఇంత అద్దెలు కట్టి ఇక్కడ ఇల్లు తీసుకుని ఉండటం ఎందుకని, తనే వంట చేస్తానని ఇట చిన్నయ్యి చితకయ్యి నా చెవుల్లో గుమ్మరిస్తానే ఉన్నారు. వస్తా కొని తెచ్చుకున్న మిక్చర్ పొట్లం ఖాళీ చేస్తా. మా అమ్మ అదృష్టవంతురాలు కాబట్టే నా దగ్గర ఎంత వైభోగంగా జరిపించుకుంటాందని అసూయానందం ప్రకటించారు. అమ్మా, వాళ్ళిద్దరూ అంత ఖర్చు చేసి మళ్ళీ మీరు నడవగలిగేలా చేశారు అంటేనే వాళ్ళ గురించి అర్థమవుతుంది. మీరు చేయగలిగిన పని చేసి చక్కగా మీ పాపతో కాలక్షేపం చెయ్యండి. వాళ్ళ భవిష్యత్తు విషయం వాళ్లే చూసుకుంటారు. మీరు మీ ఆరోగ్య సంగతి చూసుకోండి అంటూ హెచ్చరించిన. మరి దగ్గుతానే ఉన్నారు అప్పటి నుండి. అయినా తినటం ఆపలేదు. నేను చెప్పింది నచ్చిందో లేదో కానీ మా అమ్మ లేవటంతో ఆవిడ తన గదిలోకి, కాఫీలు కలపడానికి నేను వంటగదిలోకి లేచాం. ఆవిడ అమ్మ కాఫీలు తాగుతా కాసేపు మాట్లాడుకున్నాక ఆవిడ వెళ్తా ఉంటే గంగావతి కూడా వెళ్ళింది కిందకి ఏవో తెచ్చుకోవాలని. నేనొచ్చి పండుకున్న అమ్మ పక్కలో కూర్చుండినా. ఈ అమ్మ ఏది? హెల్పర్ గురించి ఆరా తీసింది అమ్మ. తనతో పని ఉన్నా లేకున్నా కంటెదురుగా కనిపించకపోతే మాత్రం క్షమించదు మా అమ్మ. కిందకెళ్ళిందమ్మా, రావటానికి పది నిమిషాలు అవుతుందిలే అని చెప్పిన. ఇంకా స్వేచ్ఛగా మాయమ్మ ఆ గంగావతి తల్లిని ఆడిపోసుకునుడు మొదలయ్యింది. ఎప్పుడు ఫోన్తోనే పడి ఉంటుందని, తనెదురుగానే కుర్చీలో దర్జాగా కూర్చుంటుందని, అన్నం అది తానే పెట్టుకు తింటుంది కాబట్టి వంకలు పెడతానే కూరలు పచ్చళ్ళు అన్నీ ఇంతింత వేసుకుని మింగుతా ఉంటుందని, అర్ధరాత్రి లేచి ఏసీలేస్తుందని, తనేమో చలికి చస్తాందని, నిజానికి అది చేసి చచ్చేది ఏమీ లేదని, రాత్రుళ్ళు కూడా తనే సొంతంగా బాత్రూమ్కి వెళ్ళేసి వస్తాందని ఇట్టా గుక్క తిప్పుకోకుండా చాలానే చెప్పింది. ఎవరి గురించైనా మా అమ్మ మంచిగా చెప్పుడు మాటలు మొదలుపెట్టిందంటే చాలు, ఇంటన్న మనకి వెంటనే వెళ్ళి వాళ్ళకి హారతులిచ్చి పూజలు చెయ్యాలా అనిపిస్తుంది. అదే కోపంగా చెడుగా అని చెప్పేసిందనుకోండి, మనకి రక్తం సలసలా మరిగిపోయేసి వెంటనే వాళ్ళని పట్టుకోకుండానే పరిగెత్తిచ్చి పరిగెత్తిచ్చి చంపి పారేయాలా అనిపిస్తుందిలే. అంత పవర్ఫుల్ మాటకారి మా అమ్మ. ఆమె చెప్పిన అన్ని పాయింట్లకి నేను బుజ్జగిస్తానే ఏదో ఒకటి సర్ది చెప్తా ఉండినా, కానీ ఆఖరణ చెప్పిన దానికి మాత్రం మండి పడక తప్పింది కాదు. కింద బొంత మీద పండుకొనుడు గంగావతికి కష్టంగా ఉన్నదంట. తను కూడా ఈ విశాలమైన బెడ్ మీదన నా పక్కనే పడుకోవాలని యాషాలు పడతా ఉన్నదల్లే ఉంది నా దగ్గర అంది అమ్మ కంపరంగా. ఎంత ధైర్యం! నేనే మా అమ్మ పక్కలో ఈ మధ్య నుంచే కూర్చుంటా ఉండినా బెరుకులు పడతా, అట్లాంటిది పక్కనెక్కి పండుకోవాలని ప్లానింగా? హమ్మో హమ్మో! పొద్దుటి నుండి శుద్ధ పోసల్లే అందరికీ ఎన్ని సూక్తులు చెప్పుండినాను. కానీ మా అమ్మ పుణ్యాన నాలో గంగావతి మీద ఉన్న ప్రేమాభిమానాలన్నీ శుభ్రంగా కాలువలో కొట్టుకుపోయినాయి. ఇంకా గంగావతిని ఇంటి మనిషిలా చూడకుండా కుక్క కాపలా కాస్త బాగా కంట్రోలింగ్ చెయ్యాల. పళ్ళు నూరుకున్నా.
నేను మెరుగుపోయిన కాకి బంగారంలా మిగిలిపోయినా. నాకిప్పుడు గంగావతిని చూస్తాంటే ఒళ్ళు మండిపోతా ఉంది. హబ్బో, అమ్మకి సౌందర్యారాధన చాలా ఎక్కువే. నాకు ఆమె పరిచయమైన కాడి నుంచి చూస్తున్నాగా. కానీ అది ఒక్క మనుషులకి మాత్రమే పరిమితం అయిపోయింది. ఏం చేతనో ఏం పుణ్యానో కానీ అనే ఉందలే, మా అమ్మమ్మ పుణ్యమే. ఆమె తెల్లంగా ఉండేది, అమ్మ తెల్లంగా పుట్టేసింది మా కర్మాన. ఈ మనుషుల తెలుపుల్లో కూడా మళ్ళీ తేడాలుంటాయో ఏంటో, ఒక్కోరు ఒక్కో రంగు. తెల్లటి పిండి తెలుపుతో కొందరు, కొంచెం శనగపిండి కలిపిన రంగుతోటి మరికొందరు, లేత గులాబీ రంగు కలిపినట్టు ఇంకొందరు. ఓయమ్మ, ఎన్నెన్ని సాయిలో. అదే కాదు, నలుపులోనూ తక్కువేమీ లేవులే. ఎక్కడనో దాకా ఎందుకు, మా ఇంట్లోనే సక్కంగా ఎవరి నలుపు వారిదే, ఎవరి సొగసు వారిదే. అట్టా ఇంటిల్లి పాది నల్ల కలువలం కావటాన అమ్మ మరీ దీపం వల్లే ఎలిగిపోయేది. దానికి తోడు నాన్న ఉద్యోగం కోసరం పల్లెటూరులో కాపురం కింద చుట్టూ ముట్టు అన్ని రైతు కుటుంబాలే. ఆ ఆడంగులంతా అమ్మ చుట్టూతా చేరి ముచ్చట్లాడుతూ ఉండేవారు చాలా టైము. మరి అప్పట్లో టీవీలు పాడు లేవుగా, ఎప్పుడు ఏవేవో రహస్యాలు పెద్దగానే చెవులు కొరుక్కుంటా ఉండేటోళ్ళు. నేను చిన్న పిల్లనని నాకు అర్థమయ్యేటి కాదన్నమాట. సరే, ఆ వచ్చిన అమ్మలు అప్పుడప్పుడు మా అమ్మని, నీ చేతుల రంగు ఆ బంగారం గాజుల రంగు ఒక్క తీరుగా మెరుస్తాంది, పొయ్యి పొయ్యి ఆ నల్ల పంతులు గారిని ఎట్ట పెళ్లి చేసుకున్నావమ్మా అని మధ్యలోకి మా నాన్నని లాగుతా మెచ్చుకునేటోళ్ళు. అట్టా అందరూ ఏళాకోళంగా మాట్లాడతా హాయిగా నవ్వుతా ఉంటే ఎంత బాగుండేదో నాకు. అందులో ఎక్కిరింపు ఉండేది కాదు, ఆస్కాలు పట్టించడం తప్ప. ఎవ్వరికీ రంగుల పట్ల చిన్న చూపు ఉండేదే కాదు. మనిషి బుద్ధిని, కష్టపడి పనిచేయగల గుణాన్ని మాత్రమే పట్టించుకునేవాళ్ళు. మా అమ్మ వాళ్ళ ఉత్తిత్తి జాలిని తను తమాషాగానే తీసుకుని సీతా కళ్యాణమో రుక్మిణీ కళ్యాణమో మాదిరి తమ పెళ్లి కథ అంతా ఆ జనానికి చెప్పుకొస్తా ఉండేది. వాళ్ళు కూడా ఇసుగు పడకుండా మధ్య మధ్యన మా నాన్న మీద ఎగతాళి పడతా ఎన్నుకునేవాళ్ళు. మా నాన్న బంగారు, అస్సలు ఉడుక్కోకుండా, పిచ్చి మొహాలు మీకేమి తెలుసు, ఇప్పటికీ నేను కొత్త ఊరికి బదిలీ అయి వెళ్తే పంతులు గారు మీకు పెళ్ళయిందా అని అడుగుతుంటారు తెలుసా. నాన్న ముసి ముసిగా నవ్వేవారు. అప్పట్లో దోమలు లేవు, దొంగల కాలము కాదు పల్లెల్లో. హాయిగా ఎండాకాలపు ఎన్నెట్లో అందరూ వరుసగా మంచాలు వేసుకుని పండుకునేవాళ్ళం. నిద్రొచ్చేంతవరకు ఊసిపోని ముచ్చట్లన్నమాట. నాన్న నల్లని మొహంలో తెల్లని నవ్వు ఆ ఎన్నెట్టో మెరుస్తా ఎంత అందంగా కనిపించేదో. ఎందుకో మొదటి నుంచి కృష్ణుడి లాంటి నల్లని నాన్నే నాకు నచ్చేవారు, మనసుకు దగ్గరగా అనిపించేవారు. ఆయన పేరు కూడా అదే. తెల్లన్ని మాయమ్మ, నాన్న కూడా నల్ల కృష్ణయ్యే, విచిత్రంగా పేరుతో సహా.
ఇప్పుడేమో నా చిన్న కొడుకు నల్లగా కాదు కానీ అల్లరి కిష్టయ్య అన్నమాట. ఆ రకంగా నా పుట్టుకప్పటి నుంచే కిష్టయ్య అన్ని ముఖ్య పాత్రలు తానే అయ్యాడు. బంగారు కొండల్లే అన్నింటా అండయ్యుండాడు. అయ్యో ఎక్కడికో వెళ్ళిపోయినా నాన్న గుర్తొస్తే అంతే, నా కొళ్ళు తెలవదు, కళ్ళు చెరువులవ్వక మానవు. అట్టా చిన్నప్పటి సందు మా అమ్మ పెళ్లి కథ కొన్ని ఏళ్ళ లక్షల సార్లు ఇనుంట. పెళ్లి చూపుల కార్యక్రమం జరగనే లేదంట. కేవలం పెద్దాళ్ళు మాత్రం చూసేసి నిశ్చయం చేసేసినారంట. పెళ్లి పీటల మీద చూసుకోవటమేనంట ఒకళ్ళనొకళ్ళు. ముందరే చూసిగాని ఉంటే గనక మా అమ్మ సుందరే ఆయన్ని చచ్చినా చేసుకునేది కాదంట. ఎంత గర్వంగా చెప్తుందని ఇప్పటికీ మంచిగా అయ్యింది. లేకపోయి ఉండినా ఆమె గారి సెలక్షన్స్కి ఇప్పటికీ అట్టాగే ఉండిపోయి ఉండేది రొద్ద కన్యల. మా తాత కృష్ణుడు తెలివైనోడబ్బా. కూతుర్ని నెమలేక మాదిరి నెత్తినెట్టుకుని గౌరవించి ప్రేమించే కృష్ణుడికిచ్చి ఉంటాడు. ఆ సంగతి నాన్న పుణ్యాన వైభోగంగా బతికిన అమ్మకి తెలియందా ఏమి? అందుకేగా ఆయన పోయి ముప్పై ఏళ్లు దాటిపోయినా గుండెల్లో దాసుకుని రోజు దండం పెట్టుకుంటది. అమ్మకి రంగుతో పాటు ఇంకొన్ని అందమైన ఆభరణాలున్నాయి. అలనాటి కాలంలోనే హై స్కూల్ చదువు పూర్తి చేసిన ఆణిముత్యం. పుస్తకాలు చదివే తన అలవాటు వలన నాకు అది వ్యసనమై కూర్చుంది. ఇద్దరు ఆడపిల్లలే అయినా అబ్బాయి కోసం అర్రులు చాచకుండా సంసారం అదుపులో పెట్టుకుండింది. నగలు చీరలు వంటి ఇష్టాలు ఎప్పుడూ లేవు. తినటం కూడా చాలా పరిమితమే. చెడి వడి ఈ నోట్లో వేసే రకం కాదు. అయినా చాలా రాజసంగా ఉండేటిది అందరి మధ్యన. బహుశా అది చదువు వలన వచ్చుండాదో ఏమో. చాలా కాలం తను చిన్నపిల్లగాండ్లకు పైవేటు చెప్పుండింది. తెర ముందు నాన్నే అయినా వెనకాతల చక్రం తిప్పింది అమ్మనే. తిప్పితే మానే గాని చక్కని తీరం చేర్చింది అందరినీ. అంతా బెమ్మాండమే గాని మనుషుల అందచందాల పట్ల ఇప్పటికీ అంతనే. నల్లా తెల్ల వర్ణనలు మాత్రం మారలా మానలా. తానేమో ఆ వయసు వైభోగం అంతా పొయ్యేసి ఎండిన బియ్యపిండి ఒడియ మాదిరి అయ్యేసింది. తన జ్ఞాపకాల నిధుల్ని తన వయసు వాళ్లతో పంచుకుంటా, వచ్చే పొయ్యే వాళ్ళని పలకరించుకుంటా ఒంటరిగా నిశ్చింతగా గడిపేస్తుంది నా పక్కెంబడి బ్లాక్లోనే పిచ్చి తల్లి. ఏమిటమ్మా ఇది, బొత్తిగా బొమికెల బొమ్మలా ఉండవు అని వెళ్ళినప్పుడల్లా కళ్ళ నీళ్ళెట్టుకుంటా అంటే, ఎంత వయసులో నేను కాబట్టి ఇట్టా ఉన్నా, నా పిల్లలందరూ బ్రహ్మాండంగా ఉండారు, నాకు ఇంకేం కొరత ఉండాది అంటా తేలిగ్గా నవ్వేస్తా ఉంటది నా అందాల అమ్మ, అపరంజి బొమ్మ. అమ్మ ఆలోచనలో ఉంది, అమ్మ అయోమయంగా ఉంది, అమ్మ ఆదుర్దాగా ఉంది, అమ్మ ఆందోళనలో ఉంది, అమ్మ ఆగ్రహంగా ఉంది, అమ్మ కలవరంగా ఉంది, అమ్మ నిట్టూర్పులతో ఉంది, అమ్మ చింతిల్లుతా ఉంది, అమ్మ కుమిలిపోతా ఉంది. అట్టా అమ్మ ఎన్నెన్నో విధాలుగా ఉంది. అమ్మ అన్నింటినీ అణుచుకుంటా ఉంది.
అమ్మకి అన్నీ తెలుసును. ఈ రోజే కాదు, మొన్నేమిటో ఎల్లుండేమిటో కూడా మహాబాగా తెలుసును. ఆమె గతంలోనో భవిష్యత్తులోనో బతికే మనిషి కాదు. ఈనాడు జరిగేదే జరీ చీరంత విలువైంది అమ్మకి. అందుకే ఈ భావ సమ్మేళన మహాసంగ్రామం అమ్మ మనసులో. నేను నిస్సహాయంగా చూస్తూ ఉండటమే తప్ప ఏమీ చేయలేని దుస్థితిలో దుఃఖిస్తా ఉన్నా. అలనాడెప్పుడో వాళ్ళెవరో అమ్మకి ఆదివారం లేదా అని నిలదీస్తా కాగితాలు తెరలు ఖరాబులు చేసినారు. కానీ ఈనాటి అమ్మలకి అమ్మమ్మలకి అసలు ఈ ఎందుకు అంట, ఎత్తినెత్తిన పోసుకోవటానికా? హో, వాళ్ళని ఏడిపించటానికి కాకపోతేను. అయితేనేమి, వాళ్ళు అంతులేని ఆశాజీవులే. ఎట్టాగో ఈ ఒక్కరోజు కళ్ళు మూసుకుని గడిపేస్తే మళ్ళీ తూర్పు తెల్లవారుతుంది. లోకానికే కాదు వాళ్ళ జీవితాల్లోకి వెలుగొచ్చి తీరుతుంది. దాన్ని ఎవ్వరూ ఆపలేరు, అడ్డంగా చేతులు చాపలేరు. పుట్టల్లో నుంచి రకరకాల విషపాములు వింత వింత బుస్సలు కొడతా, విషాలు చిమ్ముతా, నయనా శ్రవణానందకరంగా సీరియల్స్ రూపంలో టీవీలో నుంచి బయటకు వచ్చేస్తాయిగా. మరికొన్ని కబుర్లు తర్వాత వీడియోలో. మీకు ఈ కబుర్లు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.